వృశ్చిక రాశి వాళ్ళు, వృశ్చిక రాశి నక్షత్రాలు విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు తీసుకున్నట్టయితే చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉంది. కుటుంబంలో పరిస్థితులు అనేవి కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయం కూడా కొంత ఆందోళనకరంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ మరియు పేపర్లు కానీ పోగొట్టుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. స్వయంకృత అపరాధంతో కొన్ని చేయకూడనటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. దానివల్ల జీవితంలో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకునే వాటిల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. సొంత ఆలోచనల వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో పై అధికారుల వల్ల కొంత మీకు ఇబ్బంది, కష్ట నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సంతాన పరంగా అయితే మంచి ఫలితాలే ఉన్నాయి. శత్రు బాధలు కూడా కొంత ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని చేసినా సరే మంచి నిర్ణయాలు తీసుకోండి. ఆ నిర్ణయాలు అమలు పరచడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. మరియు ఆరోగ్యపరంగా కూడా మీరు మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధన వ్యయం విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరం. మీరు చేసేటువంటి ధనము కూడా కుటుంబ వినియోగానికి చేస్తేనే మంచిది. కాబట్టి విఘ్నేశ్వర ఆరాధన చేయండి. ఆ స్వామి వారి మందిరాన్ని దర్శించుకోండి. అంతా మంచి జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది.